హలో అండి, నేను చూపిస్తున్నటువంటి ఆకుకూర ఏంటో తెలుసా? తెల్ల గలిజేరు. అంటే దీన్ని పునర్నవ అంటారు సంస్కృత భాషలో. పునర్నవ అంటే మళ్ళీ జీవించడం అనమాట. ఈ ఈ ఆకుకూర ఎంత మంచిది అంటే మన కణజాలాలన్నీ మళ్ళీ జీవిస్తాయన్నమాట. అందుకనే దీన్ని సంస్కృతంలో పునర్నవ అంటారు. మామూలుగా మనమైతే అటిక మామిడాకని, తెల్ల గలిజేరు అని అంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. కాడలు తెల్లగా ఉంటే తెల్ల గలిజేరు, పింక్ కలర్లో ఉంటే ఎర్ర గలిజేరు. ఈ ఎలా ఈ కర్రీని ఎలా చేయాలంటే ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఇదేంటంటే ఇప్పుడు నేను పప్పు వేసి తాళింపులాగా చేస్తున్నాను చూడండి. ఇదేంటంటే పచ్చిమిర్చి ఊరికే పాడైపోయి ఎండిపోతున్నాయని నేను జస్ట్ కచ్చాపక్కాగా దంచి డబ్బాలో పెట్టాను. ఇప్పుడు దీనికి కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డ అండ్ ఈ కొంచెం ఈ యొక్క మిశ్రమం మనం ముందుగా పప్పు నానబెట్టుకొని ఉండాలి. ఈ తెల్ల గలిజేరు మట్టిలో బాగా ఇదిగా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక్క వేర్లు తప్పితే మిగతా అంతా కడిగి నీట్గా కట్ చేసుకొని మనము పప్పు కూర చేసుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, చపాతీలేక అన్నం లేక బాగుంటుంది. ఈ వేర్లని మళ్ళీ మనం నాటుకుంటే మళ్ళీ అల్లుకుంటుంది అనమాట. అది పక్కన పెట్టేస్తాను, మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా నాటాలి ఏంటనేది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో ఈ తెల్ల గలిజేరు ఆకుకూర చిన్న చిన్న ముక్కలుగా తయారు చేశాను. ఇప్పుడు ఈ కందిపప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ వేస్తాము. ఆయిల్ వేసి పోపు పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక రెండు మూడు గింజలు ఎప్పుడు మెంతులు వేయండి, మంచిది, అది మంచి వాసన కూడా ఉంటుంది. సో ఇది అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసి ముందు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి పచ్చిమిర్చి చెప్పా కదా నేను, అది ఎండిపోవడము ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా వారం ఉంటుంది. అట్లా కాకుండా నేను ఇట్ట కచ్చా పక్కాగా మిక్సీలో కొట్టి ఒక డబ్బాలో పెట్టుకున్నాను, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చని. ఈ ఎర్రగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఇది పచ్చిమిర్చి తొక్కు అనమాట. పచ్చిమిర్చి తొక్కు లైట్గా ఉప్పేసి పెట్టుకున్నాను. మనం కారాన్ని బట్టి ఒక స్పూను అర స్పూను వేసుకోవచ్చు. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేసేయాలి. ఇప్పుడు మనం ఈ కొంచెం పసుపు వేసి, ఉప్పు ఇందాక వేసా కదా, ఇప్పుడు పసుపు వేసిన తర్వాత మనం ఈ తెల్ల గలిజేరు ఆకుకూర ఉంది కదా, దాన్ని మనం ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం జిగటగా ఉంటుంది, ప్లస్ కొంచెం నూగగా కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని ఒక రవ్వ అది పోవాలంటే ఒక రవ్వ మనము ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకుందాం.
ఇది ఎలాగంటే ఇప్పుడు మామూలుగా కొంచెం ఇది ఉంటుంది చూడండి, చుక్కు కూర, ఆ టైపులో కొంచెం జిగ జిగట ఉంటుంది ఇది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కందిపప్పు వేసేస్తాం. ఇప్పుడు బాగా నానబెట్టుకున్న కందిపప్పు చాలా బాగుంటుందండి ఈ కూర. చపాతీల్లోకి అయితే ఎక్కువ ఇది బాగా, ఇప్పుడు కూరలు ఎక్కువ తినండి అన్నం తగ్గించండి అంటారు కదా, అలాంటప్పుడు ఇది బాగా అంత పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది బాగా కలిపిన తర్వాత మనం కొంచెం నీళ్ళు ఉన్నాయి, అస్సలు నీళ్లు పోయొద్దండి, ఇంపార్టెంట్. నీళ్ళు అస్ అస్సలు పోయొద్దు. ఆ ఆకుకూరలో ఉండే నీళ్ళే దానికి సరిపోతుంది. మూత పెట్టి తర్వాత చూస్తే ఇట్లా అయిందనమాట. చూసారు కదా, ఇదిగోండి మళ్ళీ కొంచెం మూత పెట్టి చూశాను, ఇట్లా అయిపోయింది, మొత్తం నీళ్ళంతా లాగేసింది చూడండి. ఇది ఆకుకూర తాళింపు టైపు అనుకోండి, బాగుంటుందండి తింటుంటే, ఉట్టిదే కూడా తినొచ్చు. పప్పులు పప్పులుగా కనపడుతుంది కదా, ఊరికట్ట పడగా అట్ట పట్టుకోగానే మెత్తగా మనకి స్మాష్ అయిపోయింది చూడండి. ఇట్లా ఉంటేనే ఇది ఈ కర్రీ బాగుంటుంది. ఇది చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి ఇది. ఇది ప్రతి ఒక్కళ్ళు తినాల్సిన ఆహారం ఇది. వారంలో రెండు మూడు సార్లు తింటే ఇది ఎంత ఆరోగ్యమో, ప్రతి ఒక్క జీవకణాలు మంచిగా రీజనరేట్ అవుతాయి, మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది హార్ట్కి కానీ కిడ్నీస్కి కానీ లివర్కి కానీ. ఇదండి.